జై నిజ గురుభ్యో నమః. శివరామ దీక్షిత చూర్ణికయందు ఈరోజు మనం సామవేదం, అథర్వణ వేదం. సామవేదము అంటే సామవేద సంహిత. వేదములు నాలుగిట్లో కూడా ఇది చాలా చిన్నది. దీనిలో ప్రార్థించబడినటువంటి దేవతలు పదకొండు మంది. ఈ మంత్రాలను చూసినటువంటి వారు సుమారుగా నూట డెబ్భై ఐదు మంది. ఈ వేదంలో అంటే ఈ మంత్రాల్లో ఉపయోగించబడినటువంటి ఛందస్సులు పదకొండు రకముల ఛందస్సులు. ఋగ్వేదములోని కొన్ని మంత్రాలు, కృష్ణ యజుర్వేదములోని కొన్ని మంత్రాలు, శుక్ల యజుర్వేదములోని కొన్ని మంత్రాలు సామవేదంలో చేర్చబడ్డాయి. ఎప్పుడెప్పుడు ఈ మంత్రాలు మహర్షుల దివ్య శ్రోత్రములకు వినబడెనో అప్పుడే కొన్ని గాన రూపమునను కొన్ని పాట రూపమునను వారికి గోచరమయ్యాయి. ఇతర వేదములలో పాట రూపమున దాల్చి ఈ వేదములో గానాకృతిని పొందుట పాఠమునకు స్తోత్రమనియు గానమునకు శస్త్రమనియు నామం. ఈ శస్త్రాన్ని అందరూ కలిసి పాడవలయునని, బిగ్గరగా పాడవలయునని విధి కలదు. అంటే ఆ విధానం ఉన్నది. సామవేదం అంతా కూడా ఋగ్వేద మంత్రములకే గానము. అయితే సామవేదమునకు ప్రత్యేకత ఏ ఏంటంటే ఏ కొద్ది మంత్రములు మాత్రము ఉన్నాయి దీనిలో. దాని చేతనే గాక గాన విశేషము చేత కూడా సామమునకు ప్రత్యేకత ఉన్నది. శ్రీ విద్యారణ్య స్వాముల వారు ఈ వేదానికి భాష్యం రాశారు. పాదబద్ధములై నీతాక్షరములు కలమంత్రములను, అంటే ఒక పద్ధతిలో ఉన్న అక్షరములు కలిగినటువంటి మంత్రాలకు రుక్కులు అని పేరు. యాగములలో సామవేద గానముతో మన పూర్వులు స్తుతులు చేసి దేవతలను ఆరాధించి సిద్ధిని పొందినట్లుగా తెలుస్తూ ఉన్నది. సామగానలోల అని భగవంతునకు సంబోధనము కూడా ఉన్నది. ఏడు స్వరములు, మూడు గ్రామములు, ఇరవై ఒక్క మూర్ఛనలు, నలభై తొమ్మిది తానములు అందు షడ్జ, వృషభ, గాంధార, మధ్యమ, పంచమ, దైవత, నిషాదములనేటువంటి ఏడు స్వరాలు. కావున సంగీతం అంతా కూడా సామవేదమున పుట్టినది అని నిస్సంశయముగా చెప్పవచ్చు. కనుకనే గాంధర్వ వేదముల సంగీత శాస్త్రమును ఉపవేదములలో పరిగణించారు. ఆయుర్వేద, ధనుర్వేద, గాంధర్వ వేద, అర్ధవేదం అనే నాలుగు ఉపవేదాలు ఉన్నాయి. సామవేద ఋషులను నాదములను అవబద్ధము చేసి లోకసేవ, లోకేశ్వర సేవ చేశారు. ఈ వేదమంత్రములను యజ్ఞయాగాది కర్మలలో, వివాహాది శుభకార్యాల్లో ఈ గానము చేయుచుండటచే ఇవి కామ్యకర్మల ప్రేరకములని, నిష్కామ కర్మను గాని ఉత్తమ జ్ఞానమును గాని ప్రతిపాదించవని ఒక అపవాదం ఉన్నది. ఈ మంత్రద్రష్టలు సామాన్యమైనటువంటి వారు కారు. అవగ్మానస గోచరుడైన పరాత్పరుని ఐక్యానుసంధానము నుండి యోగ సమాధి నుండి లేచిన పిమ్మట తమ ఆనందానుభవములతోనూ ఆ అనుభవం ఏదైతే ఉన్నదో అది తోటి మానవులకు అనుగ్రహించినటువంటి దయామయులు. పురాతన కాలము నుండి ప్రజా ప్రశంసాపాత్రుడైన దేవుని వారు ఇంద్రుడు అని పిలిచారు. ఇంద్రుడనగా సర్వసం, ఇంకా శ్లాఘనీయుడు, సర్వబంధువు. ఇతరుని ప్రభువుగాను, మిత్రుడుగాను, తండ్రిగాను, పోషకుడుగాను, తల్లిగాను పోల్చుకున్నారు. అతిథిగా స్నేహితులతో పోల్చారు. ఇంద్రుడే సూర్యుడు, దృష్టిగోచరమునకంతకను అధినాథుడు, సకల జీవరాశి పోషకుడు, మేఘమును వర్షమును కల్పించువాడు, రాత్రులందు చంద్రునకు తేజస్సునిచ్చేటువంటి వాడు, సర్వశక్తికి ఆలవాలము ఇంద్రుడే. అలాంటి సర్వశక్తి సంపన్నుడైనటువంటి సూర్యుని ఇంద్రునిగా భజించి తదంతర్గతుడకు పరాత్పరుని ఆరాధించారు. ఆ ఇంద్రుని తృప్తిపరిచి వారి వారి మనోరథములను నెరవేర్చుకునేవారు. ఇంద్రుడికి సోమపానం అంటే మక్కువ. అది సేవించిన తర్వాత వారి వారి కార్యములను నెరవేర్చేవాడు. సోమలత యొక్క వివరణ ఏంటంటే, సోమలతను ప్రతి ఇంటను పెంచేవారు. ఇది మొట్టమొదట మంజువాన్ అనే పర్వతం మీద ఉండేది. ఈ సోమలతకు పదిహేను ఆకులే ఉంటాయి. శుక్లపాడ్యమి నుండి పౌర్ణమి వరకు రోజుకు ఒక్క ఆకు చొప్పున పదిహేను రోజులకు పదిహేను ఆకులు పుట్టాయని ప్రతీతి. కృష్ణపాడ్యము నుండి అమావాస్య వరకు ఆకులు రోజులకు ఒకటి వంతున రాలిపోతాయి. ఈ రసం మిక్కిలి పవిత్రమైనది. ఋషులు మాత్రమే సోమలత రసమును రాతి బండల మీద దంచి గొర్రె బొచ్చుతో నేసిన వస్త్రముతో వడబోసుకొని ఋషులను ఇంద్రుడు ఆదిగా గల వారందరూ కూడా సేవించేవారు. దీనిని పాలతో కానీ తేనెతో ధాన్యపు పిండితో కలిపి వాడేటువంటి వారు. ఈ వేదాన్ని ఉపాసన ప్రధాన వేదము అంటారు. సామవేదంలోని మంత్రాలు పద్దెనిమిది వందల డెబ్బై ఐదు మంత్రాలు, ఉపనిషత్తులు వెయ్యి. సామవేదం యొక్క మహావాక్యమే తత్వమసి. ఇది చాందోగ్యోపనిషత్తులో ఆరు ఎనిమిది ఏడు అక్కడ ఉంటుంది. అంటే ఏంది? ఆరవ అధ్యాయం ఎనిమిదవ బ్రాహ్మణం ఏడవ ఉద్గీత. ఈ సామవేద వ్యాఖ్యానాన్ని తాండ్ర బ్రాహ్మణము రాశారు. సామవేదంలోని ముఖ్యమైనటువంటి ఉపనిషత్తులు పదహారు. అవి కేనా, చాందోగ్యో, ఆరుణి, మైత్రేయణి, మైత్రేయి, వజ్రసూచి, యోగచూడామణి, వాసుదేవ, మహా, సన్యాస, అవ్యక్త, కుండిక, సావిత్రి, రుద్రాక్ష జాబాల, దర్శన, జాబాలి అనేటువంటివి ముఖ్యమైనటువంటివి. సామవేదం వల్ల ఆనంద ప్రాప్తి అంటే ఆ గానం వల్ల కలుగుతుంది. ఈ జ్ఞాన క్రియాకాండం కొరకు చెప్పబడినటువంటిదే సామవేదం. తరువాతది అథర్వణ వేదం.
అధర్వణ వేదం అంటే ఈ అథర్వ వేద మంత్రాలను చెప్పిన వారంతా భృగు, అలానే అంగీరస ఋషుల గోత్రీకులే. దీంట్లో తంత్ర వాంగ్మయము ఉంటుంది. ఈ యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు, తాయెత్తులు, చేతబడులు, భూత వైద్యాలు, మాయలమారులు, రోగాలు, దుర్ఘటనలన్నీ ఈ వేదంలోనివే. కర్మకాండ చేయించే వారికి ఇది మూలాధారం. ఈ వేదములో గృహస్థాశ్రమ నియమాలు, అతిథి పూజ, పశుపాలన, వ్యవసాయం, సంతానోత్పత్తి, గర్భరక్ష, ప్రసవం, రోగ నివారణ, మందులు, వాటికి కావలసినటువంటి వైద్యాలన్నీ చెప్పబడి ఉన్నాయి. అది జలమయము. మహార్ణవ గర్భమున తపస్సు కర్మ కలదు. కర్మ నుండి తపస్సు పుట్టినది. రెండును పురుషోత్తముని పూజించినవి. సాముదాయక కర్మ సిద్ధాంతమునకు బీజము దీనిలోనే ఉన్నది. అటు నుండి విశ్వము వ్యక్తమైనది. తపస్సు అంత శక్తిగా నిలచినది. నరక బాధలు ఇటీవలి సూక్ష్మముగా తెలిపినవి. దీనిని జైమనీయ శతపథ బ్రాహ్మణములు కొద్ది కొద్దిగా నరక బాధలు వర్ణించినవి. నరకం అంటే అగాధం, అంధకార బంధురం, అంతులేని లోతు తెలియని జల ప్రదేశమని వేదమందు చెప్పబడి ఉన్నది. ఎక్కడ ఆత్మ వసించునో అదే హృదయం, అదే మనస్సు. వేదముల సాక్ష్యము జ్ఞానమార్జించుటలో కాదనరానిది, స్వతంత్రమైనది అని తెలిపినది. ఆ బ్రాహ్మణములలోనే ప్రత్యక్ష పరోక్ష జ్ఞానములని భేదము గుర్తింపబడినది. అధర్వాంగిరస్సులు రుక్తామముల నుండి వేరు చేయు నలవి కానివి. అధర్వణ వేదము వలన సర్వ సంశయ నివృత్తి కలుగుతుంది. వీటి శేషభాగములు అనగా మొదట మూడు వేదములందు బోధింపబడిన సమస్త విద్యల రక్షణ బాగుగా జరుపుకునేందుకు అనువుగా ఈశ్వరుడు అధర్వణ వేదాన్ని ప్రతిపాదించాడు. యజ్ఞములతో పాటు అరణ్య జీవితమున ధ్యానము, తపస్సు ముఖ్యాంశమై ఉన్నవి. వేదమందు దేవీ శక్తులు చాలా తక్కువ. ఏ ఒకటి రెండు ఉన్నను వాటికి ప్రాముఖ్యత లేదు. ఋగ్వేదమందు తంత్ర తంత్ర వాంగ్మయానికి అక్కడక్కడా ఛాయలు ఉన్నాయి. ఈ వేదాన్ని బ్రహ్మవేదమని అంటారు. దీంట్లో ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు మంత్రములు ఉన్నాయి. ఇందులో ఎక్కువ భాగం క్షత్రియ విద్య ఉన్నది. అస్త్రశస్త్ర విద్యలన్నీ వాటిని ప్రయోగించే విధానం కూడా మంత్రములతో వివరింపబడి ఉన్నది. అధర్వణ వేదములో యాభై ఉపనిషత్తులు ఉన్నాయి. అధర్వణ వేదము యొక్క మహావాక్యమే అయమాత్మ బ్రహ్మ. ఇది మాండిక్యోపనిషత్తునందు రెండవ మంత్రమున ఉన్నది. ముప్పై ఒక్క ఉపనిషత్తులు దీనిలో ముఖ్యమైనటువంటివి. అధర్వణ వ్యాఖ్యానాన్ని గోపథ బ్రాహ్మణము తెలియజేస్తుంది. ఈ అధర్వణ వేదంలో ముఖ్యమైన ఉపనిషత్తులు ముప్పై ఒకటి అన్నాం. ఏమంటే ప్రశ్న, ముండక, మాండూక్య, అధర్వశిఖ, సీత, అధర్వశిర, బృహజ్జాబాల, నృసింహ తాపిని, రామరహస్య, నారద పరివాజ్రక, మహానారాయణ, రామతాపిని, శాండిల్య, పరమహంస పరివాజ్రక, అన్నపూర్ణ, సూర్య, పాతుపద బ్రహ్మ, పరబ్రహ్మ, త్రిపుర, తాపన, దేవి, భావన, భస్మజాబాల, గణపతి, శరభ, మహావాక్య, గోపాల తాపిను, కృష్ణ, హయగ్రీవ, దత్తాత్రేయ, గారుడము అనేటువంటి ముప్పై ఒకటి ముఖ్యమైనటువంటివి.
అసలు ఇంతకీ ఇప్పటి వరకు మనం తెలుసుకున్నటువంటివి వేదము అంటే ఏంటి? వేదము అంటే జ్ఞానం, విజ్ఞాన సర్వస్వము వేదం. వేదం సమస్త ధర్మాలకు మూల ప్రోతస్సు. సర్వం జ్ఞాన మయోహిసహ అనేది మనుస్మృతి. ఇంకా ఈ వేదమే నేను, జ్ఞానస్వరూపమైనటువంటి నేనే. ఇక ఈ నాలుగు కూడా ఈ రుక్కు, యజు, సామ, అథర్వణ వేదములు అనేటువంటివి గురుదేవులు మనకు తెలియజేసేటప్పుడు వీటిని శృతులు అంటారు కదా. అంటే శ్రోత్రేంద్రియముతో వినేటివి. అంటే నా శ్రోత్రములే ఋగ్వేదం, నా నేత్రములే యజుర్వేదం, నా నాసికమే సామవేదం, నా అధరములే అథర్వణ వేదం. ఈ నాలుగు వేదములు తెలిసిన పిమ్మట తర్వాత వీటిలో ఏంటంటే ముఖ్యమైనటువంటి ఉపనిషత్తులు పది మనకు పెద్దలు తెలియజేశారు. అవి ఏంటంటే ఈశావాస్యోపనిషత్తు, కేనోపనిషత్తు, కఠోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు, ముండకోపనిషత్తు, మాండూక్యోపనిషత్తు, తైత్తిరీయోపనిషత్తు, ఐతరేయోపనిషత్తు, చాందోగ్యోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు. ఈ పది ఉపనిషత్తులు వీటి వల్ల ఆత్మజ్ఞానం కలుగుతుంది అని తెలియజేశారు. ఈ పదిటి వల్ల కలగకపోతే పైన మనం చెప్పుకున్నటువంటి ముప్పై రెండు ఉపనిషత్తులు వాటి వల్ల కలుగుతుంది అని పెద్దలు చెప్పారు. అవేమంటే కటవల్లి, తైతిరీయక, బ్రహ్మకైవల్య, శ్వేతాశ్వతర, గర్భ, నారాయణ, అమృతబిందు, అమృతనాద, కాలాగ్ని, రుద్ర, క్షురిక, సర్వసార, సుఖరహస్య, తేజోబిందు, ధ్యానబిందు, బ్రహ్మ విద్య, యోగతత్వ, దక్షిణామూర్తి, స్కంద, శారీరక, యోగశిఖ, ఏకాక్షర, అక్ష, అవధూత, కఠ, రుద్రహృదయ, యోగ కుండలిని, పంచబ్రహ్మ, ప్రాణాగ్నిహోత్ర, వరాహ, కలిసంతరణ, సరస్వతీ రహస్యోపనిషత్, కృష్ణ యజుర్వేద గీతా ద్వా త్రింశత్. ఇవి ముప్పై రెండు ఉపనిషత్తులు. ఈ ముప్పై రెండు ఉపనిషత్తుల వలన విఖ్యాత విదేహ ముక్తి లభింపనిచో నూట ఎనిమిది ఉపనిషత్తులను పారాయణ చేయమని శ్రీరాముడు ఆంజనేయునకు ఉపనిషత్తుల వివరాన్ని తెలియజేసినట్లుగా మనకు పెద్దలు తెలియజేశారు. ఈ అష్టశతోపనిషత్తులు, ఈ నాలుగు వేదములలో వ్రాసిన మొత్తం ఉపనిషత్తులు నూట ఎనిమిది ఉన్నాయి. ముఖ్యమైనవి ఋగ్వేదములో పది, శుక్ల యజుర్వేదములో పంతొమ్మిది, కృష్ణ యజుర్వేదములో ముప్పై రెండు, సామవేదములో పదహారు, అథర్వణ వేదములో ముప్పై ఒకటి, మొత్తం నూట ఎనిమిది. ఈ నూట ఎనిమిది ఉపనిషత్తులు పఠించినచో వృత్తిరాహిత్యమై జ్ఞాన వైరాగ్యములు కలిగి వాసనాత్రయనాశ రూపమైన మోక్షము సంభవించునని వారు రూఢిగా వక్కాణించారు. ఇటు ఉపనిషత్తులకు వేదాంతము అని నామాంతరం. ఉపనిషత్తుల భావమును తెలుసుకుని విద్యను పొంది అవిద్యను నాశనము చేసుకున్నటికే ఉపనిషత్తులు అన్నారు. ఇవి కాకుండా వేదములలో ఉపవేదములు కూడా నాలుగున్నాయి. ఒక్కొక్క వేదమునకు ఒక్కొక్క ఉపవేదం. ఏంటంటే ఋగ్వేదము నుండి ఆయుర్వేదం, వైద్య గ్రంథానికి సంబంధించినటువంటిది. యజుర్వేదము నుండి ధనుర్వేదం, ఇది ధనుర్విద్య. సామవేదము నుండి గాంధర్వ వేదం, అంటే గంధర్వుల యొక్క గానం. అథర్వణ వేదము నుండి స్థాపత్య వేదం, దీనికే అర్ధవేదమని రాజనీతి అనేటువంటి పేరు. ఈ ఆయుర్వేదాన్ని రచించినటువంటి వారు బ్రహ్మ, అశ్విని దేవతలు, ధన్వంతరి. ధనుర్వేదాన్ని విశ్వామిత్రుడు, గాంధర్వ వేదాన్ని భరతుడు, భరతముని, అర్ధవేదాన్ని అనేక మహాత్ములు కర్తలు దీనికి. దీంట్లో శిల్పశాస్త్రం, పాకశాస్త్రం, నీతిశాస్త్రం, అశ్వశాస్త్రం అనేటివి ఉంటాయి. ఇలా ఈ నాలుగు వేదముల యొక్క విషయాన్ని మనం తెలుసుకున్నాం. జై గురుదేవా.